Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ బియ్యం పిండితో చేసే మురుకులండి. ఈ మురుకులను ఎంతో క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో 2 కప్పుల వరకు జల్లించుకున్న బియ్యం పిండిని వేసుకోవాలి. 2 కప్పులకు హాఫ్ కప్పు శనగపిండిని వేసుకోవాలండి. ఈ పిండిలోనే పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, పావు టేబుల్ స్పూన్ వామ వేసుకోవాలి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నానండి. నేను నల్ల నువ్వుల్ని వేసుకుంటున్నానండి, చూడ్డానికి బాగుంటాయని. ఇలా వేసుకున్నాక ఈ పిండిని కారం ఉప్పు మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో నేను 2 కప్పుల వరకు వాటర్ని వేడి చేసుకొని ఈ వాటర్ని పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకున్నా కాబట్టి ఇలా గరిటెతో పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం వాటర్లో కలిసాక మనం చేతితో కలుపుకోవాలి. ఇలా చేతితో కొద్ది కొద్దిగా ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకున్నాక మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకోకుండా ఇలా సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మురుకుల గొట్టాన్ని తీసుకొని మురుకుల గొట్టంలో స్టార్ బిళ్ళని వేసుకొని ఈ మురుకుల గొట్టం లోపల చుట్టూ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక కొద్దిగా పిండిని తీసుకొని ఈ మురుకుల గొట్టం లోపల ప్రెస్ చేస్తూ పిండిని లోపల పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత ఈ మురుకుల గొట్టం క్యాప్ని పెట్టేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ మురుకుల గొట్టాన్ని ఇలా రౌండ్ తిప్పుతూ ఈ మురుకుల్ని వేసుకోవాలండి. మీకు ఒకవేళ ఇలా మురుకులు వేసేటప్పుడు పిండి అనేది విరిగిపోతే పిండి అనేది గట్టిగా ఉన్నట్టు ఇంకాస్త వాటర్ కలుపుకొని ఇలా మురుకుల్ని వేసుకోవాలండి. ఇలా ప్లేట్లో వేసుకొని ప్లేట్ని బెండ్ చేసుకుంటే చేతిలోకి ఈజీగా ఊడొస్తుందండి. ఇప్పుడు ఈ మురుకుల్ని వేడి వేడి ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేపుకోవాలండి. చూసారు కదా, ఇలా కొంచెం వేగాక ఈ మురుకుల్ని మరొక సైడ్ టర్న్ చేసుకొని పూర్తిగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్నాక ఆయిల్లో నుంచి సపరేట్ చేస్తే సరిపోతుందండి. ఈ మురుకులు తయారైపోయినట్టే. ఇలానే మొత్తం మురుకుల్ని ఆయిల్లో వేసుకొని వేపుకున్నాక చూసారు కదా అండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకు చాయ్లోకి కానీ నార్మల్గా తినడానికి కూడా చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా క్రంచీగా వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.